Hello friends, hi, welcome to my YouTube channel. Friends, నేను మా అమ్మాయి వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. మేము ఇంకా ఈరోజు సాటర్డే ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ సండే.
సండే.
సండేనా కాదు, ఈరోజు సాటర్డే, రేపు టుమారో సండే. ఏం చెప్పారు మీ స్కూల్లో? రేపు హాలిడేనేగా? ఏం చేద్దాం? మీ స్కూల్లో నీకు స్టోరీస్ చెప్తారా?
ఆహా.
చెప్తారా? చెప్పరా? చెప్తారా చెప్పరా?
చెప్పరు.
సరిగ్గా చూపించు.
చెప్పరు.
చెప్పరా? ఇలా నాకు చెప్తారనుకుంటా.
డాడీ నాకు ఇష్టం.
story చెప్పాలా? ఏ story చెప్పాలి? అది చెప్తాను. నేను చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా టీచరు ఒక చిన్న story చెప్పింది. ఆ story నీకు చెప్తాను, వింటావా? ఏంటంటే, ఒక అడవిలో కుందేలు తాబేలు రెండు ఉన్నాయంట. ఉంటే అది రోజు చిన్న పందెం వేసుకున్నాయి. పందెం వేసుకుంటే పందెం ఏంటంటే, ఒక గీత గీసి ఆ గీత నుంచి ఫస్ట్ ఎవరు స్టార్ట్ అయ్యి ఒక గీత ఫస్ట్ వేస్తారు, లాంగ్లో ఇంకో గీత గీశారంట. గీస్తే ఈ గీత నుంచి ఆ గీత ఫస్ట్ ఎవరు ముందు చేరుకుంటారో వాళ్ళే గెలిచినట్టు.
ఇగో ఇంకా తాడు చూడు.
గెలిచినట్టుగా. అప్పుడు ఇంకా కుందేలు తాబేలు, కుందేలు ఏమనుకుందంటే, నేను మామూలుగా తాబేలు చిన్నగా పాక్కుంటూ వచ్చిద్దిగా, నేను కుందేలుగా నా కాళ్ళు బాగున్నాయిగా, నేను ఫాస్ట్ పరిగెడుతున్నాగా, నేనే గెలుస్తా అని అనుకుంది. ఇద్దరు 1 2 3 అనుకుని స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయ్యి ఇంకా ఇద్దరు స్టార్ట్ అయ్యేసరికి కుందేలు తాబేలు కన్నా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది. వెళ్ళి కొద్దిదూరం అయిన తర్వాత నేను ఆ కుందేలు అనుకుంది, తాబేలు చిన్నగా వచ్చిద్దిలే, ఆమె వచ్చేసరికి ఒక చెట్టు ఉంది. చెట్టు ఉంటే ఆ చెట్టు మీద నేను పడుకోవచ్చు, అది గీత దాటేసరికి నేను పడుకోవచ్చు అని ఆ చెట్టు కింద పడుకుంది. అప్పుడు తాబేలు చిన్నగా పాక్కుంటూ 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 ఇంకా వచ్చింది. వచ్చేసరికి ఆ కుందేలుని చూసింది. కుందేలు ఇంకా నిద్రపోతున్న గమనించి చిన్నగా పాక్కుంటూ ఆ గీత ఉందిగా తన గమ్యానికి చేరుకుంది. అప్పుడు కుందేలు లేచి లట లట వచ్చేసరికి తాబేలు ఆ గీత తాడి గెలిచింది.
దీనివల్ల నీతి ఏంటంటే చెప్పానా, ఏ పనిని నిర్లక్ష్యం చేయకూడదు, ఎప్పటికప్పుడు ఆ పని పూర్తి చేయాలి. అందుకని అది తాబేలు ఏంటంటే నేను దానికన్నా ఫాస్ట్గా పరిగెడతా అనుకుంది, కానీ సమయానికి తన గమ్యాన్ని చేరిపోయింది. కానీ ఈ కుందేలు చేరుకోలేకపోయింది. కానీ తాబేలు ఆమె చిన్నంగా పరిగెత్తినా కూడా, పాక్కుంటూ వెళ్ళినా కూడా తన గమ్యానికి తనే ముందు చేరుకుంది. ఈ రెండింటిలో ఎవరు గెలిచారంటే తాబేలే గెలిచింది. తెలుసా?
తెలుసు.
బాగుందా స్టోరీ? బాగుందా బాగాలేదా?
బాగుంది.
బాగుందా? నచ్చిందా నీకు? గుడ్డా బ్యాడ్డా?
గుడ్.
గుడ్డా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా అమ్మాయి కూడా నచ్చిందంట. Okay friends, bye bye చెప్పు.